దగ్గర ఉన్న అవినీతి సొమ్ముతో నేపత్రికి తీసుకెళ్లారు చికిత్స చేస్తూ ఉండగా తొమ్మిదవ తారీఖున అతను చనిపోయాడు దిస్ ఈస్ ది ఎఫ్ఐఆర్ ఫాలోయర్ మీకు ఆయన మీరు అంటూ ఉంటారుగా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని పదే పదే మీరు మీ కార్యకర్తల మనసుల్లో గుచ్చారు మనమే అధికారంలోకి వస్తున్నామని చెప్పి ఎన్నికలు జరుగుతున్నప్పుడు బెట్టింగ్స్ వేస్తాడు ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరావు ఈజ్ ఎ బెట్టింగ్ కింగ్ ఆ ప్రాంతంలో ఎవరినని అడగండి సత్తనపల్లి ఏరియాలో ఈ ఎన్నికల బెట్టింగ్స్ ఎవరు అంటే కొర్లకుంట నాగమల్లేశ్వరరావు పేరు చెప్పి మిగతా వాళ్ళ పేరు చెబుతారు అతను చాలా బెట్టింగ్లు వేశాడు మా జగన్ గెలుస్తాడు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తాము అని చాలా బెట్టింగ్లు వేశాడు ఎంక్వైరీ చేయండి ఊళ్ళో వర్లరామయ్య అబద్ధాలు చెప్పడు వాస్తవాలే చెబుతాడు అతను తండ్రిని అడగండి గుండె మీద చేసుకొని చెప్పమనండి ఆ వెంకటేశ్వర్లో అతను తండ్రి మీ అబ్బాయి బెట్టింగ్స్ వేస్తాడా వేశాడా అని అడగండి చెబుతాడు విపరీతమైన బెట్టింగ్స్ వేశాడు చాలా బెట్టింగ్స్ వేశాడు టీడీపీ గెలుస్తుందని వైసీపీ గెలుస్తుందని బెట్టింగ్స్ వేశారు ఇతను వైసీపీ గెలుస్తుందని చెప్పి చాలా పెద్ద మొత్తంలో బెట్టింగ్స్ వేశాడు టీడీపీ గెలుస్తుందని కొంతమంది బెట్టింగ్స్ తర్వాత బయట బెట్టింగ్లు వేసుకున్న వాళ్ళు కూడా డబ్బు తెచ్చి ఇతని దగ్గర పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు వింటున్నారా బయట ఊళ్ళో ఆ ప్రాంతంలో బెట్టింగ్స్ వేసుకున్న వాళ్ళు కూడా ఇతను బెట్టింగ్ కింగ్ కనుక ఇతని దగ్గర తెచ్చి పెట్టారు లక్షలాది రూపాయలు తెచ్చి ఇతని దగ్గర పెట్టారు నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వస్తాయి గెలిచిన వాళ్ళకి ఇచ్చేయనా అని ఆ డబ్బు కూడా ఏం చేశాడు ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు వాళ్ళ పార్టీ గెలుస్తుందని ఆ డబ్బు కూడా పెట్టేశాడు మధ్యవర్తిత్వం వహించటానికి అతని దగ్గర వచ్చిన డబ్బు పెట్టిన డబ్బు కూడా ఆ డబ్బు ఏం చేయాలి గెలిచిన ఎలక్షన్ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే గెలిచిన వాడికి ఇవ్వాలి ఆ డబ్బు కూడా ధైర్యంతో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు కదా జగన్ గారు మీ కార్యకర్త ఆ మాట నమ్మాడు వాడు కొంప ముణిగింది మీ మాటలు నమ్మాడు మునిగింది అసలు నన్ను అడిగితే యూ ప్రోకోటెడ్ హిం టు కమిట్ సూసైడ్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి యు ప్రోకోటెడ్ హిం యూ హావ్ ఇండైరెక్ట్లీ ఫోర్స్డ్ హిమ్ టు కమిట్ దిస్ సూసైడ్ నువ్వు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనకపోతే పదే పదే చెప్పకపోతే వాడి బుర్రలోకి నువ్వు ఎక్కించకపోతే ఇంత ధైర్యం వచ్చేది కాదు బెట్టింగ్ పెట్టడానికి కొరలకుంట నాగమల్లేశ్వరరావుకి మధ్యవర్తిత్వం డబ్బు కూడా పట్టడానికి వచ్చేది కాదు ఆ డబ్బు కూడా ఉపయోగించాడు దానితో దిక్కు నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చేటప్పుడు వాడి ఇంటి మీద పడ్డారు జనం గెలిచాం కదా డబ్బు ఎక్కడుందో డబ్బు అయిపోయింది బెట్టింగ్లో ఈ డబ్బు అయిపోయింది మధ్యవర్తిత్వ ఇచ్చిన డబ్బు అయిపోయింది దిక్కు తోచలా అతనికి దిక్కు తోచక అతనికి నేను ఇప్పుడు మళ్ళీ వస్తువు కూడా ఎంక్వైరీ చేశాను అతనికి ఉన్న ఆస్తులన్నీ అమ్మినా కూడా ఈ బెట్టింగ్స్ డబ్బు తీర్చలేడట నాగమల్లేశ్వరరావుకున్న ఆస్తులన్నీ అమ్మినా కూడా ఈ బెట్టింగ్ డబ్బు తీర్చలేడట అందుకు అన్యథా శరణం నాస్తి అని ఇక చేసేది లేదు ఆ బెట్టింగ్ డబ్బులు తీర్చలేనన్న ఒక ఆలోచనతోటి అతను తన జీవితాన్ని తాను అది వదలి ప్లీజ్ అది వదలి ఆ ప్రభుత్వం అతని మీద దాడి చేసింది ఆ ప్రభుత్వం ఒత్తిడి చేసింది ఆ ప్రభుత్వం అతన్ని కొట్టింది ఆ ప్రభుత్వం అతని మీద ఒత్తిడి ఏ ప్రభుత్వం ఆ రోజున ఏ ప్రభుత్వం ఉంది ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా తెలియదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీకు ఆ రోజున ఏ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఆ రోజున చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి పన్నెండవ తారీఖున జూన్ పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు ఆయన జూన్ పన్నెండుకు ముందు వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాదు అధికారంలో ఉన్నది మీ ముఖ్యమంత్రితో అధికారంలో ఉన్నది నోటికి మైక్ ఉందని జనం ఉందని మీకు ఒక చెత్త పేపర్ ఉందని పనికిరాని ఛానల్ ఉందని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా ఏం ఓదార్పేత నీ అనకూడదు నేను ఏమి యాత్ర మీది మీ ఓదార్ అంటే భయపడుతున్నారు జనం మీరు ఆ రోజు చనిపోయిన రోజున ఎందుకు వెళ్ళలేదు నిజంగా మీకు కార్యకర్త మీద ప్రేమ ఉంటే ఆ రోజున ఎందుకు వెళ్ళలేదు అంటే ఈ రోజున రాష్ట్రం అంతా కూడా మన పొరుగునున్న రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం కూడా చాలా వరకు ఢిల్లీ కూడా మీ వేలాది కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో సిట్టు దర్యాప్తు వైపు అరెస్ట్ అవుతున్న మీ నాయకుల వైపు చూస్తూ ఉన్నది రేపెవరు రేపెవరు అని చెప్పి జనం అంతా చూస్తూ ఉన్నారు ఈ దృష్టి మరల్చడం కోసం మద్యం కుంభకోణంలో ఏదైతే వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేశారో మీ టీం కొట్టేసిందో ఆ దృష్టిని దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో ఒకటి చేయాలి మళ్ళీ ఇంకొక యాత్ర పెడతాడు ఇతను ఎవరో చా వాళ్ళ పార్టీ నుంచి ఏదో ఇబ్బంది జరగకపోతే మళ్ళీ యాత్ర పెడతాడు ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడు మీరు అనుకుంటున్నారేమో నిన్న ఈరోజు జరిగిన దానికి ప్రతి రూపాయి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళింది ఏ కార్యకర్త సొంత ఖర్చు పెట్టుకోలేదు ఇతని మీద నమ్మకంతో ఏ కార్యకర్త రాలేదు సమ్ గుండుసు దగ్గర నుంచి తన చిత్రపటం వరకు కూడా మొత్తం కూడా ఎక్కడి నుంచే వెళ్ళింది యవర్ ఇల్ గాటన్ యర్ వెల్త్ నీ అవినీతి సొమ్ముని దీనికి ఉపయోగించావు తప్పితే వేరే కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆ రోజునే నిన్నటి వరకు కూడా ఆ చనిపోయిన కొర్లకుంట నాగమల్లేశ్వరరావు భార్య ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారు రెడ్డి గారు మీకు తెలుసా రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో మీకు అండి ఆ రోజునే ఆమె గొడవబడి ఆమె మామ వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని తరిమేశారు ఇంట్లో నుంచి ఏమిటి నాకు ఈ కర్మ ఏమిటి బెట్టింగులు ఈ దరిద్రం ఏంటి నా బిడ్డల భవిష్యత్ ఏంటని చెప్పి ప్రశ్నించింది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు నిజం కాదా గుంటూరులో ఆ బిడ్డలు పెట్టుకొని గుంటూరులో చదివించుకుంటుందండి మీరు వేళని కదా పల పలకరించాలి పరామర్శించాలి అయ్యో ఇద్దరు బిడ్డలు దిక్కులేని వాళ్ళు అయిపోయారే నా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వాళ్ళ భార్య దిక్కులేనిదైందే అని వేళని కదా ఓదార్చాలి గుంటూరు వెళ్ళి అంటే ఒక రాజకీయం చేయాలా ఈ మద్యం కుంభకోణంలో మీ మీద పడ్డ ఈ బురద జనానికి తెలియకుండా ఉండాలి అందుకోసం మీరు యాత్ర చేశారు అవునా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతుంటాను నేను ఆయన మాటలు విన్నాను నేను ఏ తప్పు చేయని కొర్లకుంట నాగమల్లేశ్వరరావు మా తమ్ముడు అన్నాడు అయ్యా మీ తమ్ముడికి నేర చరిత్ర ఉంది సార్ ఎస్సీ ఎస్టీ కేసు ఉంది మీ వాడి మీద అంత ముందు కేసులు ఉన్నాయి ఇదిగో రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి మీ వాడి మీద అతనే పెద్ద మీరు అంటున్నంత బుద్ధిమంతుడేం కాదు నాగమల్లేశ్వరరావు దెర్ ఆర్ టూ కేసెస్ అగెన్స్ట్ ఏ ఎఫ్ఐఆర్ సార్ విత్ మీ నౌ ఎస్సీ ఎస్టీ కేసు కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి సత్తనపల్లి డిఎస్పీకి వెళ్తే ఆ రోజుల్లో మీ ఎమ్మెల్యే ఎవరు మినిస్టర్ ఎవరు అతను రాంబాబు మీ రాంబాబు ఇంటర్ఫీర్ అయ్యి ఇతని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా తీసేయించాడు ఇతను పెద్ద బుద్ధిమంత్రులని చెప్పుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నాగమల్లేశ్వరరావు మీరు అంటున్నంత బుద్ధిమంత్రి ఏం కాదు ఎస్సీ ఎస్టీ జనసేన కార్యకర్తను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు వాడు కులం పేరెత్తి పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఛార్జ్షీట్లు వేయాలని సంకల్పిస్తే తాడేపల్లి ప్యాలెస్ నుంచి కబురెళ్ళింది మంత్రి గారు ఇంటర్ఫీర్ అయ్యారు ఆ కేసుని పక్కన పెట్టించింది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరినైనా పంపించి ఎంక్వైర్ చేయండి బెట్టింగ్లు వేస్తాడా లేదా వీడు నాగమల్లేశ్వరరావు బెట్టింగ్లు వేసేవాళ్ళు కాదు ఇప్పుడు కూడా బెట్టింగ్లు డబ్బు అతను క్లియర్ చేయాలా ఈవెన్ టుడే నేను చెబుతున్నా ఎంక్వైరీ చెబుతున్నా ఆషా మనుషులు ఈ రోజు కూడా బెట్టింగ్ డబ్బు కట్టాలి అతను కొంతమందికి అటువంటి వ్యక్తిని క్రిమినల్ చనిపోయిన వ్యక్తి గురించి అనకూడదు మరి చెప్పాలి కదా నువ్వేదో పెద్ద దేవుడు అని చెబుతున్నావు కదా అతను బెట్టింగ్స్ చేసే కట్టే వ్యక్తిని మీరు ఓదార్చు ఓదార్చు ఏదంటే ఓదార్పుకు వెళ్ళారు మీరు సమంజసమా ఇంకా అతను కట్టాలి మీరు కట్టండి బోల్ డబ్బుందా మీ దగ్గర చాలామంది చుట్టుపక్కల చాలామంది అసలు మీ వన్ సెవెంటీ ఫైవ్ వన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్కి స్పందించి చాలామంది కట్టారే బాబు గ్రామాల్లో కూడా లేరు వాళ్ళు బెట్టింగ్లు వేసిన వాళ్ళు చాలామంది పురుగుల మంది పురుగుల మంది తాగి చాలా మంది చనిపోయినారు దే ఆర్ నాట్ అకౌంటెడ్ ఫార్ అవన్నీ లెక్కలోకి రాలేదు ఇప్పటికే చాలా మంది గుంటూరు పరిసర ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు బెట్టింగ్ డబ్బు క్లియర్ చేయలేక మీ బ్యాచ్ తెలుసా అసలు మీకెందుకండి నేర ప్రవృత్తి కలవాళ్ళంటే అంత ఇంట్రెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి వాళ్ళు చనిపోతే ఓదార్పు కలడేనా ఇటువంటి వాళ్ళే నేర చరిత్రలు రౌడీ షేటర్స్ చూశాం కదా మొన్న తెనాలి అని ప్లేస్ పొదిలి అని అన్నీ చూసాం కదా నేరస్తులంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు నేరం చేసిన వాళ్ళని అప్పుడు జర్చుకుంటాడేనా ఐ డోంట్ నో వై ఈ రోజున మీరు చేసిన యాత్ర చాలా పనికిరాని యాత్ర అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా అసలు దాన్ని అడిగితే పోలీస్ ఆఫీసర్స్ సరిగా దర్యాప్తు చేస్తుంటే మిమ్మల్ని ముద్దాయిగా పెట్టాలా ఎబట్మెంట్ టు కమిట్ సూసైడ్ ఆ అతను నాగమల్లేశ్వరరావు సూసైడ్ చేసుకోవటానికి పరిస్థితులు కల్పించింది మీరు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ మీరు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని అంత గట్టిగా గగ్గోలు పెట్టకపోతే పాపం అతనికి ఆలోచన వచ్చేది కాదు ఇది మామూలు బెట్టింగ్లు లేచుకొని బతికి బట్ట కట్టేవాడు ఆ డబ్బులు ఈ డబ్బులు పక్కన పెద్ద మధ్యవర్తిగా వచ్చిన డబ్బులు కూడా ఇస్తే అది అయిపోయాడు చనిపోయినాడు చనిపోవటానికి కారణం మీరని నేను అంటాను కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు ఇప్పటికైనా పోలీసులు అడుగుతున్న దర్యాప్తు చేయండి అతను చావుకు వెనక కారణాలు తీయండి అతను చావు వెనక కారణాలు తీయండి ఎవరు ప్రోత్సహించారు అతని బెట్టింగ్లకి ఎవరి మీద ధైర్యంతో అతను బెట్టింగ్లు కాస్తాడు అంబటి రాంబాబా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు దాని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని చెప్పి నేను కోరుతున్నా ఆయన మాటలు ఎవరిని నమ్మటం లేదు ప్రభుత్వం ఎంటబడింది ప్రభు ఏ ప్రభుత్వం ఎంటబడింది నీ ప్రభుత్వం ఎంటబడింది ఆ సీఏ కూడా నా కడితే అసలు ఎందుకు నేను సీఏతో కూడా నేను మాట్లాడలేదు సీఏ కూడా ఎందుకంటే నీ ఆగడాలు అయిపోయినాయి రాని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు నీ ప్రభుత్వం చెల్లిపోయిందిరా నువ్వు నీ ఎన్ని కేసులు రా నువ్వు ఎటువంటి వాడు రాని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు అంతేగాని ఈ రకంగా తప్పించుకోవటానికి మద్యం కుంభకోణంలో మీ పైబడ్డ ఈ ఆరోపణలకి తిప్పికొట్టలేక ఏమి ఏం నేరం చేశాడని దేవినేవిని అవినాష్ మీద కేసు ఏమి నేరం చేశాడని అప్పిరెడ్డి మీద కేసు ఏం నేరం చేశాడని తలసరి రఘురావు మీద కేసు ఏమి నేరం చేశాడని సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు అని అన్నారు కదా రెడ్డి గారు జగన్ రెడ్డి గారు మరి మీరు ఏం నేరం చేశాడని కసిరెడ్డిని అరెస్ట్ చేశారని అడగవే జైల్లో ఉన్నాడు కదా జైల్లో ఉన్నాడు కదా మద్యం కేసులో అడగవే ఏం నేరం చేశారని కసిరెడ్డిని అరెస్ట్ చేశారు ఏం నేరం చేశారని బాలాజీని అరెస్ట్ చేశారు ఏం నేరం చేశారని ఆ సజ్జల అతన్ని అరెస్ట్ చేశారు శ్రీధర్ రెడ్డిని ఏం నేరం చేశారని చాణక్య అరెస్ట్ చేశారు అనవే అది అంటే లింకు బడేలమని తగులుతుంది మీకు అంతే కదా భయం ఎంతోమందిని అన్నారు ఏం నేరం చేశాడు ఈయనేం చేశాడు ఈయనేం చేశాడని మరి వాళ్ళు ఏం చేశారు అనవే మద్యం కేసు వేడి మీకు తెలుసు మద్యం కేసు ఎంత వేడిగుందో మీకు తెలుసు అందుకే మద్యం కేసు గురించి మీరు మాట్లాడలేదు అవినాష్ ఏం చేశాడు అప్పిరెడ్డి ఏం చేశాడు అంటున్నారు కదా వీళ్ళు ఏం చేశారా అనకూడదు కానీ ఏ ఏ తప్పు చేయనిలాగా వస్తావా మళ్ళా రెండేళ్ళలో వచ్చేస్తారంట అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా అమాయకులనుకుంటున్నారా ఐదేళ్ళు మీ నరకా నరకాసుర పరిపాలన చూచిన తర్వాత ఐదు సంవత్సరాలు మీ రాక్షస పరిపాలన చూచిన తర్వాత ఇంకా ఎవరైనా కొరివితో తలగొక్కుంటారా జగన్మోహన్ రెడ్డి గారు మరలా మిమ్మల్ని తెచ్చిపెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు అరాచక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన రాక్షస పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన ప్రజా వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన అవినీతి పాలన మీ ఐదేళ్ల పరిపాలన సంవత్సరం నుంచి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు మై డియర్ ఫ్రెండ్ ప్రజాస్వామ్యుతంగా పరిపాలన సాగుతుంది మై డియర్ ఫ్రెండ్ రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగుతుంది మై డియర్ ఫ్రెండ్ అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు మై డియర్ ఫ్రెండ్ దానికి రుజువు ఈనాటిని ఓదార్పు యాత్ర ఏ ఆటంకం లేకుండా వందలాది మందితోటి నువ్వు వెళ్ళినావు నువ్వు ఏ ఆటకం కల్పించలేదు పోలీస్ కూడా అన్నారు కానీ వంద మంది మూడు కార్లు అని చెప్పి వదిలేశారు ప్రజాస్వామ్యం చేసుకొని అన్నారు అని ప్రజాస్వామ్య పరిపాలన కనుక నీ పరిపాలనలో చంద్రబాబు గారు బయటకు వస్తానంటే రాణించావా ఆయన ఇంటి గేట్కి తాళ్ళు కట్టావే అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మరలా నీ పరిపాలన కావాలని కోరుకుంటారా చంద్రబాబు గారు ప్రజల మధ్యకి వెళ్తా అంటే తిరుపతి ఎయిర్పోర్ట్లో నేల మీద కూర్చోబెట్టావే మరలా నిన్న ఎవరన్నా కావాలని కోరుకుంటారా అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన ఈ రోజు నీ యాత్ర ప్రజాస్వామ్య పరిపాలన రాజ్యాంగబద్ధంగా చంద్రబాబు గారు ఎలా చేశారు ఆనాడు రాజ్యాంగానికి చట్టానికి వ్యతిరేకంగా ఆ రోజు నిర్బంధించాం నిర్బంధించావు పర్మిషన్ తీసుకొని వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం వెళ్తుంటే మీరు నిర్బంధించారు చంద్రబాబు నాయుడు గారిని అది ప్రజా వ్యతిరేక పరిపాలన మీది ఈ రోజున యథేచ్ఛగా మీరు వెళ్ళారు మన తెనాలి యథేచ్ఛగా మీరు వెళ్ళారు పొదులు యథేచ్ఛగా మీరు వెళ్ళారు అది ప్రజాస్వామ్యంతో పరిపాలన మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిది మీది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన ఎవరైనా అంటే అంత అమాయకులు అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరలా మిమ్మల్ని తెచ్చి కొరివితో తలగొక్కటానికి మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ఒక ఆన్సర్ చేయండి ఈ మూడు వేల కోట్ల మద్యం కుంభకోణం గురించి ఒక సమాధానం చెప్పండి ధైర్యంగా అవర్ పీపుల్ నాట్ నాట్ కమిటెడ్ ఎనీ అఫెన్స్ అని చెప్పగలరా మీరు మద్యం కేసులో మా కసిరెడ్డి ప్రమేయం లేదు మా చెవిరెడ్డి ప్రమేయం లేదు మా శ్రీధర్ రెడ్డి ప్రమేయం లేదు మా ఆ రెడ్డి ఈ రెడ్డి ఏ రెడ్డి ప్రమే ప్రమేయం లేదని చెప్పే ధైర్యం ఉందా మీకు దాన్ని దారి మళ్లించడానికే కదా మీ రోజున ఈ యాత్ర రాష్ట్ర ప్రజలారా ఆయన మానసిక పరిస్థితి కూడా మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయింది వైఎస్ఆర్ పార్టీ వైకాపా పార్టీ జగన్ పార్టీ దాని నుంచి బయటపడటం కోసం ప్రజల దృష్టిని మరల్చడం కోసం దృష్టి మరల్చు దొంగలను ఉంటారు రైల్వే స్టేషన్లో మీరు ఎప్పుడైనా వెళ్ళారో ప్లాట్ఫామ్ ఫైవ్కి వెళ్తే విజయవాడలో పెద్ద ఫోటో పెట్టి ఉంటుంది పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అంటే చోట దృష్టి మరల్చు దొంగలు రైల్వే స్టేషన్ మీ షర్ట్ మీద మురికి పడిందని అంటారు నువ్వు వీటి చూడటంతో ఆ బ్యాగులాక్క వెళ్ళిపోతారు వాళ్ళు దృష్టి మరల్చు దొంగరు ఈయన కూడా అంతే దృష్టి మరల్చు దొంగ మేము అవినీతి మీ మద్యం అవినీతి కుంభకోణం మీద దృష్టి వెళ్లకుండా ఈ రోజున ఓదార్పు యాత్రని ఆ యాత్రని ఈ యాత్ర అని రైతుల మీద ప్రేమ అండి మన పొదిలి వెళ్ళటానికి ఎప్పుడైనాడని చూసామా రౌడీ షీటర్స్ వాళ్ళంతా సంఘ విద్రోహ శక్తుల్ని పోలీసు లేదా కొంచెం ప్రజలకు ధైర్యం చెబుదామని ఏదో చేస్తే అక్కడికి వెళ్ళారైనా ఇంకే రేపు క్రిమినల్ ఏదైనా చేస్తే వెళ్ళిపోతారైనా అర్థం చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఇటీ ఏ మానసికంగా ఇజ్ ఎ ఫెయిల్యూర్ యాత్ర ఈయన చేసిన ఓదార్పు యాత్రకి ఏ మాత్రం కూడా సంబంధం లేదు అతను ఆత్మహత్య చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు వైనాడ్ సెవెంటీ ఫైవ్ అవటం వల్ల అతను బెట్టింగులు పెట్టి పూర్తిగా మునిగిపోయాడు కనుక ఆ డబ్బు తీర్చుకోలేక శరణం నాస్తని అతను ఆత్మహత్య చేసుకున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి చెప్పే కారణాలు కావు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఇటువంటి తప్పుడు యాత్రలు ఇటువంటి వెకిలి యాత్రలు చేయొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ మీ అబద్ధపు మాటలు మీ అబద్ధపు వేషాలు మీ అబద్ధపు మోసాలు నమ్మే స్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ చంద్రబాబు గారి పరిపాలన అందరూ ఆస్వాదిస్తూ ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు సంతోషపడుతున్నారు తల్లిక వందనం కావచ్చు మెగాడిఎస్సి కావచ్చు నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు అన్న క్యాంటీన్లు కావచ్చు ఇవన్నీ కూడా ప్రజలందరూ సంతోషపడుతున్నారు రేపు మెగా డిఎస్సీ పూర్తవుతుంది నెక్స్ట్ మంత్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకి బస్సులో ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచితంగా రాబోతుంది అన్ని వాగ్దానాలు కూడా నెరవేర్చే దిశలో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్తుందని చెప్పి కూడా తెలియచేస్తూ ఆయన పరిపాలనకు మీ పరిపాలనకు హస్తి మస్కాంతరం అంతా తేడా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా హస్తి మస్యకాంతరం అంటే అర్థం కూడా చెబుతా ఏనుగు లాంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది దోమ లాంటి పరిపాలన మీది మత్స్యకాంతరం అంటే దోమ దోమ పరిపాలన మీది ఏనుగు పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ దిస్ You are at liberty to ask me. Right, thank you then.